తగ్గించాలి విద్యుత్ తగ్గించాలి రెండు విచారాన్ని వెంటనే చెల్లించాలి ఏడు ఆధ్వర్యంలో విశాఖపట్నం స్టీల్ ఉద్యోగులకి గత ఏడు మాసాలుగా బకాయ పడ్డ జీతాలను వెంటనే చెల్లించాలని కోరుతూ అలాగే గత ఏడు మాసాలుగా యాజమాన్యం డిఫర్ అయినటువంటి హౌస్ అండ్ డెవలప్మెంట్స్ వెంటనే చెల్లించాలని అట్లాగే అంత రూపాయి ఉన్నటువంటి కరెంట్ ఛార్జీ పదహారు రెట్లు పెంచి కక్ష సాధింపు తీయడం సరైనది కాదని చెప్పి చెబుతూ చాలా ధర్మా జరుగుతూ ఉంది ఈ ధర్మ సందర్భంగా నేను యాజమాన్యాన్ని అడుగుతా నిన్ను హెచ్ఆర్ఏ అడిగినందుకు ఎంపీసీఈ కోసం అడిగినందుకు జీతాల కోసం అడిగినందుకు యాజమాన్యంలో జరిగిన అవకతవకల్ని పేలెత్తి చూపినందుకు సిఐటి నేను మీద కక్షతో దిగుతా ఉన్నావు ఇది సరైనది కాదు నువ్వు సిఐటి మీద ఎంత కాలు చూపితే యాజమాన్య దానికి సిద్ధంగా ఉన్నావు ఈ కంపెనీని కాపాడుకోవటం కార్మికులు కాపాడుకోవటం మీ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా సీఈట్ పనిచేస్తా ఉంది మీ ఉడదోపులు భయపడేది లేదు నిన్న నిన్నీ కూడా ప్రజల మధ్య పాత వైద్యాన్ని అనుసరించి కోర్టులో నిలబడతాం తప్ప నువ్వు బెదిరిపోయి ఉద్యమాలు ఆపేస్తా అనుకుంటే నీ అమాయకత్వం చెప్పేసి యాజమాన్యం హెచ్చరి చేస్తా ఉన్నాం టీవీలో మాట్లాడేవట మీడియాలో మాట్లాడేవట ఏడు మాసాల పాటు జీతాలు ఇవ్వకపోతే ఈ భారతదేశంలో పనిచేసే కార్మికుడిని ఒక్క నెల నుంచి చూడు చేయమని ఉన్నా నువ్వు జీతం తీసుకోవడం లేదా ఏడు మాసాల జీతాలు ఇవ్వకుండా కూర్చుంటే కూర్చుంటే నువ్వు చెప్పకుండా యాజమాన్య దొరకదు చెప్తా ఉంది సీఎండి గారు అపాయింట్మెంట్ లేదట అపాయింట్మెంట్ లేకపోతే అడ్మిట్ బిల్డింగ్ దొరకలే సీఎండి గారు ఏర్పాటు కానీ అపార్ట్మెంట్లు బాధ్యత అయిపోదు ఏ ఉద్యోగం మరింత ఇబ్బందులు పడుతున్నారు స్కూల్ బీజు కట్టుకోలే పరిస్థితులు ఉన్నారు చివరికి మేము చిన్న పిల్లలకి పాలు డ్రైపర్లు పడుతూ పరిస్థితులు అని చెప్పి పిల్లలు చెప్తా ఉంటే కల్లాంటే నీళ్ళు తప్ప ఇంకేమన్నా అరే అదే మరి పెద్దవాళ్ళు ప్రభుత్వ పెద్దవాళ్ళు మీకు అర్థం కావడం చెప్పి ఏడు మాసాలని జీతాలు లేకపోతే వచ్చేదానికి పెట్రోల్ డబ్బులు కూడా లేక మధ్య మొదటి ఎనిమిది పదివేల కోట్ల రూపాయల ఉత్పత్తులు సాధిస్తే కేవలం ఈ నాలుగు మాసాలలో పదివేల కోట్ల రూపాయల ఉత్పత్తులు తీసింది ఇది కాంట చూసుకుంది గొప్పతనం అర్థాకల్తో ఉత్పత్తులు తీస్తూ క్లాంటి అభివృద్ధి కోసం పనిచేస్తా ఉంది కాబట్టి వెంటనే ఈ మూడు సమస్యలు ఏవైతే ఉన్నాయో జీతాల సమస్య కానీ విద్యాల సమస్య కరోనా సమస్య కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే ప్యాకేజ్ ఇచ్చాం మా పర్యబంది కులంలో విశాఖపట్నం స్టేల్ పండ్ స్టార్టజీ విద్రా చేయాలి రెండు విశాఖపట్నం స్టేల్ సేల్ కలపాలి మూడు విశాఖపట్నం స్టేట్ పండ్ కేటాయించాలి నాలుగోది రోజులు ఉత్పత్తి దిశగా మీ ముందుగా నూతన ఉద్యోగ కల్పించి చెప్పేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులందరూ కూడా కష్టపడి పని చేయడం ద్వారా రోజుకి ఆరు వేల ఎనిమిది వందల యాభై టన్నులు చేయవలసిన దగ్గర ఏడు వేల నాలుగు వందలు ఏడు వేల ఐదు ఐదు టన్నులు ఉత్పత్తి చేస్తా ఉన్నారు అంటే వంద శాతాన్ని మించి నూట పది శాతం వరకు కూడా తుమ్ము ధోలి వేడి ప్రాంతాల్లో పనిచేస్తూ కార్మికులు పనిచేయడం జరుగుతూ ఉంది ఉత్పత్తి తీయడం జరుగుతూ ఉంది యాజమాన్యం చెప్తా ఉంది గత మూడు నెలల నుంచి ఏదైతే మనం తీస్తున్నటువంటి ఉత్పత్తి వలన పన్నులు మినహాయించగా చూసినప్పుడు కంపెనీ లాభాల్లో వస్తుందని చెప్తా ఉన్నారు మరి ఇంత లాభాలకి కారణమైనటువంటి ఇంత ఉత్పత్తి నూట పది శాతం ఉత్పత్తి చేస్తున్నటువంటి ఉద్యోగులకి జీతాలు ఇవ్వడంలో ఎందుకు యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తా ఉంది ఎందుకు ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి అడుగుతా ఉన్నాం ఈరోజు పేపర్ స్టేట్మెంట్ చూస్తుంటే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది అప్పుల్లో ఉంది ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు చెల్లిస్తున్నామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు మొన్న అసెంబ్లీలో ఉన్నటువంటి రాష్ట్ర శాసన సభ్యులకి మంత్రులకి జీతాలు పెంచారు తర్వాత రోజు చూస్తే పార్లమెంట్ సభ్యులకి జీతాలు పెంచారు అంటే దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులకి జీతాలు పెంచారు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి అందరికీ జీతాలు పెంచారు మరి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఏ అన్యాయం చేశారని చెప్పేసి జీతాలు పెంచడం లేదని అడుగుతున్నాం జీతాలు కంచమైన అడగట్లేదు ఉన్న జీతాలు సక్రమంగా ఇవ్వండి గత ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే కార్మికులు ఉద్యోగులు ఏ విధంగా బతుకుతారు అన్నది కనీసం మీరు ఆలోచించడం లేదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం కాబట్టి తక్షణమే కార్మికులందరికీ కూడా జీతాలు చెల్లించే విధంగా చర్యలు మీరు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో మీరైతే స్టీల్ మినిస్టర్ గారు ఏదైతే హామీ ఇచ్చారో పదిహేను రోజుల్లో జీతాలన్నీ చెల్లించేస్తాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాభాలు పాటు పట్టించేస్తాం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ ఇచ్చారు దేశంలో నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ గా తయారు చేస్తున్నాం ఎరేకర ప్రకాయలు కూడా చెల్లించేస్తామని చెప్పారు తర్వాత మార్చి ముప్పై చెల్లించేస్తాం చెల్లించేస్తామని చెప్పి అన్నారు రేట్లు ఈ విధంగా పొడిగించుకొని వెళ్ళిపోతా ఉన్నారు తప్ప జీతాల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి స్టీల్ మినిస్టర్ అడుగుతా ఉన్నాం అయ్యా మీరు చెప్పినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని మీరు ఇచ్చేటువంటి హామీ ఏదైతే ఉందో ఆ హామీని అమలు చేయండి తక్షణమే కార్మికులకు ఇప్పటికే రెండు వందల ఐదు శాతం జీతాలు చెల్లించాలి ఇంకా రెండు మూడు రోజులు పోతే మూడు వందల ఐదు శాతం అయిపోతా ఉంది కాబట్టి జీతాలు లేకుండా ఏ విధంగా బతకాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం అదే విధంగా హెచ్ఆర్ఏ సంబంధించి కోర్టుల కేసు ఉంది హెచ్ఆర్ఏని మేము రద్దు చేయడం లేదు హెచ్ఆర్ఏ చేస్తామని అన్నారు లేబర్ కమిషన్ దగ్గర చర్చల్లో కూడా హెచ్ఆర్ఏ మేము పునరుద్ధరిస్తామని చెప్పి ఒప్పుకున్నారు మరి ఎప్పుడు పునరుద్ధిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం పదకొండు వందల కోట్లు ఇచ్చినప్పుడు పునరుద్ధరించకుండా శాతం దాటి నూట పది శాతం ఇంకెప్పుడుస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం కరెంట్ ఛార్జీలు తగ్గించాలని చెప్పి ఎక్కడా కూడా ఇండస్ట్రియల్ కరెంట్ నిచ్చి ఛార్జీలు చేసే పరిస్థితులు లేదు ఒక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉక్కు నగరాలు నిర్వాసితున్న కార్మికులు ఉద్యోగులు మాత్రమే ఆ యొక్క అన్యాయానికి గురవుతా ఉన్నారు పక్కన ఉన్నటువంటి కోరు ఎక్కడ చూసినా సరే డొమెస్టిక్ ఛార్జీలు వసూలు చేస్తారు మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఐదు రూపాయలు లాభ రూపాయలు కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నందుకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కష్టపడి పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈ రోజు టౌన్షిప్ లో నివేస్తున్న నివసిస్తున్నందుకు అన్యాయంగా ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు కరెంట్ ఛార్జీలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది ఇది అత్యంత దుర్మార్గం కాబట్టి దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కోర్టులో కేసు ఇవ్వడం జరిగింది కోర్టులో కేసు ఇయ్యం రాకుండా రోజు రోజుకి వాయిదాలు వాయిదాల మీద తీసుకోవాల్సిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గుర్తింపీ కూడా కనుగోజేసుకోవాలి గుర్తింపు యాజమానంతో మాట్లాడాలి కరెంటు పెట్టే కరెంట్ జాతీయ తగ్గించాలని చెప్పి చర్చకు వెళ్ళాలి అలాగే ఏదైతే హెచ్ఆర్ఏ రద్దు చేశారో హెచ్ఆర్ఏ ఏదైతే నిలుపుతాలు చేశారో నిలుపుదాలు చేసి హెచ్చరిక యాజమాని చర్చించాలి చర్చించిన యాజమాన్ వాడే లేకపోతే తప్పనిసరిగా ఆందోళన పోరాటాన్ని పిలుపుమండి మేము మీ వెనకాలంటే కార్యక్రమాలు జీపం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం అదే విధంగా ఈ రోజు కార్మికులు తగ్గించే ఇష్టానుసారం కుదించేసి ఇలాంటి ఇబ్బంది పలు చేస్తా ఉన్నారు కాబట్టి ఈ విధానాలు మార్చుకోవాలి తక్షణమే ముప్పై ఏడు తేదీ లోపు కార్మికులందరికీ బకాయి ఉన్న జీతాలని సక్రమంగా చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం విచారణ పునర్తాలని కోరుతా ఉన్నాం ఎలక్ట్రిసిటీ బిల్ ఏదైతే ఉందో దాన్ని కూడా తగ్గించాలని చెప్పేసి కోరుతూ జరుగుతున్న ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని మనం తృదృతం చేయడం జరుగుతుంది ఆ కార్యక్రమాల్లో కూడా మీరందరూ పాల్గొవాలని చెప్పి కోరుతూ నాకు అవకాశం స్థానిక పార్లమెంట్ సభ్యుడు అలాగే ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి ఫ్యూచర్ లో మన జీవితాలు బాగుపడదా కార్మికులు భావించారు కానీ దానికి భిన్నంగా జరుగుతుందండి ఎందుకంటే గత ఆరు నెలలకు పైగా జీతాలు సకాలంలో చెల్లించకుండా గత సెప్టెంబర్ లో రద్దు చేసినటువంటి హెచ్ఆర్ఏ పునరుద్ధరించలేదు దాదాపు ప్రతి కార్మికుడు కూడా పన్నెండు వేలు పదివేలు ఎనిమిది వేలు నష్టపోతున్నాడు టౌన్షిప్ లో అమాంతంగా ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కరెంటు ఛార్జీలనే ఎనిమిది రూపాయలు యూనిట్ గా చేయడం జరిగింది ఇది అన్యాయము అని అందరూ అంటున్నప్పటికీ కూడా ఇది యాజమాన్యం పరిష్కారం చేయడం లేదు యాజమాన్యం పరిష్కారం చేయని పక్షంలో వెంటనే స్థానిక శాసనసభ్యులు దీన్ని ఆలోచించాలి ఎందుకంటే స్థానికంగా ఉన్నటువంటి మేమందరం కలిసి మీరు హామీ ఇచ్చిన మేరకు మిమ్మల్ని రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీకి గెలిపించాము తద్వారా మీకు గౌరవప్రదమైనటువంటి ఓటింగ్ రావడము తద్వారా టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా నియమకం మేము గొప్పగా భావించాము మీరు ఉన్నత విద్యావంతులని కాబట్టి ఇలాంటి క్లిష్ట సమయంలో కార్మికుల తలక కష్టాలు కాదు కాబట్టి ఇలాంటి పరిస్థితులు వెంటనే స్థానిక శాసనసభ్యులు పార్లమెంట్ సభ్యులు ఈ అంశాలను అడ్రస్ చేయాలి పరిష్కారం చేయాలి ఇది మీ మీద ఆధారపడి ఉంది సమస్య మీ చేతుల్లో ఉంది మీ మీద ఆధారపడి గవర్నమెంట్ సెంటర్ లో ఉంది కాబట్టి మీరేం చర్చ అవకాశాలు మెండుగా ఉన్నాయని వాస్తవాన్ని ప్రజానీకానికి మీకు మాకు అందరి కాబట్టి వెంటనే జోక్యం చేసుకుని కార్మికులకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఏదైతే పేరుతో కార్మికులను భయభంతులు చేసి బయటికి పంపించడం జరుగుతూ ఉంది మరి ఏదైతే ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ను కూడా ఈ రోజు అన్యాయంగా తీసేయడం జరుగుతుంది మరి వీళ్ళు ఉన్న వాళ్ళనే తీసిస్తే మరి పొద్దున్న నిర్వాసితులు చాలా మంది ఎనిమిది వేల మంది ఉన్నారు మన వారికి ఎక్కడి నుంచి న్యాయం జరుగుతుందని చెప్పేసారి మనం ఈ ప్రభుత్వాన్ని ఈ మేనేజ్మెంట్ ని ప్రశ్నించాలి మరి ఇలా చూసుకుంటూ పోతే ఏదైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో స్థాయిగా జరుగుతున్న ఉత్పత్తిని కాని జ్ఞానభవన్లు కానీ విధించేసి ఏం చేయాలనుకుంటున్నారో ఈ గవర్నమెంట్ గాని పాలక వర్గాలు గాని ఆలోచన చేయాలి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏదైతే మనకి ప్యాకేజ్ ఇచ్చిందో ఈ ప్యాకేజ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి కార్మికులకి ఇచ్చినటువంటి ప్యాకేజ్ కాదు ఏదైనా సరే ప్యాకేజ్ అనేది బ్యాంకుల కోసం ఇచ్చిన ప్యాకేజ్ తప్ప కార్మిక వర్గానికి కానీ కంపెనీ ఉత్పత్తి కానీ ఎటువంటి ప్రయోజనం లేదని చెప్పి మనందరూ కూడా తెలుసు ఇలాంటి చర్యలకి సత్తు మేనేజ్మెంట్ ఏదైనా సరే ఆపిన జీతాలు కానివ్వండి హెచ్ఆర్ఏ కానివ్వండి పునరుద్ధరించాలని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ వీటి అందరికొచ్చి మీ అందరూ కూడా అనుసమాన్యం తెలియజేస్తూ లైక్ సబ్స్క్రైబ్ అండ్ షేర్ ది వీడియోస్